హలో అండి, ఈరోజు లంచ్లోకి మా స్పెషల్ ఏంటో చూపించేస్తాను మీకు, చూసేసేయండి. మేమైతే కర్రీ లేకపోయినా ఇట్లా చేసుకుని అయితే తినేస్తూ ఉంటామండి. సో ఇది ఇంతకీ ఏమిటి అంటే, ఇదిగో చూసారా, పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుంటున్నామండి. బజ్జీ అంటే శనగపిండితో కాదండి, పచ్చిశనగపప్పు నానబెట్టి రుబ్బి అందులోనే ఉల్లిపాయ ముక్కలు అవి వేసేసి ఇట్లా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇది చాలా చిన్నవండి, చాలా పెద్ద పెద్ద మినపకాయలతో కూడా మా అమ్మమ్మ ఇట్లా అన్నంలోకి బజ్జీలా వేసేది, చాలా టేస్టీగా ఉండేదండి. ఇంకా మేమైతే అట్లనే చేసాము. కానీ ఇక్కడ ఏమైందో ఏమో తెలీదు, పిండి అయితే మొత్తం విడిపోయింది. అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం పిండి ఉందని చెప్పి ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసి పకోడీలా వేసేసింది. ఇంకా మొత్తానికి ఇదిగో చూసారా, ఫస్ట్ అయితే చిన్నగా కట్ చేసి వేసింది. సరే వస్తాయేమో ఎలాగలాగ వేసేద్దామని చెప్పి మొత్తానికి ఇట్లయితే వేసిందండి. టేస్ట్ అయితే నిజంగా వేరే లెవెల్. మీలో ఎవరైనా ఇట్లా ఈవినింగ్ స్నాక్స్కి కాకుండా మధ్యాహ్నం లంచ్లోకి వేసుకుని టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి.